కొత్తగా ప్రోటోకాల్లో చేంజెస్ చేయాల్సిన అవసరం అయితే నాకు కనిపించలేదు. The same thing continue చేయండి. ప్రివెంటివ్ ప్రోటోకాల్ అట్లీస్ట్ ఇవి కంటిన్యూ చేయండి. ఎందుకంటే అది ఎయిర్బోర్న్ వైరస్ కాబట్టి గాల్లో ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. ఇవాళ ఏంటంటే సప్త సముద్రాల్లో కూడా తిరుగుతూనే ఉంది, సీలో కూడా ఎంటర్ అయిపోయింది ట్రేసెస్. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కొత్తగా పోవడానికి చేయగలిగేది ఏం లేదు. ఓన్లీ ప్రివెంటివ్ ప్రోటోకాల్ వంటివి వాడుకొని మన బతికేదో మనం బతికేయటమే తప్ప ఎవరు వచ్చి మనం కాపాడు చేసేదే ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, కోటానికి మల్లిక్ పరుచూరి గారు తెలియజేసిన ముందు జాగ్రత్త చర్యలు. మెంతులు స్పూనున్నర మెంతులు రాత్రిపూట ఒక గ్లాసులో నానబెట్టుకుని ఉదయాన్నే నానిన మెంతులని ఆ నీటితో సహా తీసుకోవాలి. మరలా ఒక గ్లాస్ వాటర్లో స్పూనున్నర మెంతులు నానబెట్టుకుని సాయంత్రం తీసుకోవాలి. ఈ విధంగా రోజుకి 2 సార్లు నానబెట్టిన మెంతుల నీటిని మెంతులతో కలిపి తీసుకోవాలి. నువ్వులు ఉదయం 15 గ్రాములు, సాయంత్రం 15 గ్రాములు. రోజుకి 30 గ్రాములు నువ్వులు దోరగా వేయించి కానీ లేదంటే పచ్చివి కానీ తీసుకోవాలి. అవిసె గింజలు ఉదయం 10 గ్రాములు, సాయంత్రం 10 గ్రాములు తీసుకోవాలి. అవిసె గింజలు రోజుకి 20 గ్రాములు దోరగా వేయించి కానీ లేదంటే పొడి రూపంలో కానీ తీసుకోవచ్చు. బాదం పప్పులు రోజుకి 8 బాదం పప్పులు తీసుకోవాలి. రాత్రిపూట బాదం నానబెట్టి ఉదయాన్నే పొట్టు తీసి తెల్లని పప్పులు మాత్రమే తీసుకోవాలి. ఆ నీటిని తీసుకోరాదు. వాల్నట్ రోజు ఉదయం 5 వాల్నట్ తీసుకోవాలి. Quercetin with bromelain 300 mg tablets సాయంత్రం ఒక ట్యాబ్లెట్ తీసుకోవాలి. Sage tea 250 ml tea ఉదయం, 250 ml tea సాయంత్రం రోజు మార్చి రోజు తీసుకోవాలి. సేజ్ టీ అన్నా సాగే టీ అన్నా ఒకటే. ఈ సాగే టీని ఎలా చేసుకోవాలి? అర స్పూను సాగే ఆకులు తీసుకుని ఒక కప్పులో వేసుకుని మరిగించిన నీటిని పావు లీటరు అందులో పోసి మూత పెట్టి 4 నిమిషముల తర్వాత ఆ టీని తీసుకోవాలి. షుగర్ లేనివారు అందులో తేనెను కలుపుకోవచ్చు. షుగర్ ఉన్నవారు తేనెను వాడరాదు. గ్రీన్ టీ మరియు గోంగూర పువ్వులు మరియు క్యామమైల్. ఈ క్యామమైల్ని చిట్టి చామంతి పువ్వులు అని కూడా అంటారు. ఈ మూడు కలిపిన టీని 250 ml tea ఉదయం, 250 ml tea సాయంత్రం తీసుకోవాలి. ఈ గ్రీన్ టీని రోజు మార్చి రోజు తీసుకోవాలి. ఈ టీని తయారు చేసుకునే విధానం: గ్రీన్ టీ ఆకులు అర స్పూను, గోంగూర పువ్వుల పొడి అర స్పూను, క్యామమైల్ పువ్వులు అర స్పూను, మూడింటిని కలిపి ఒక కప్పులో వేసి పావు లీటరు మరిగించిన నీటిని వేసి 4 నిమిషములు మూత పెట్టి ఆ తర్వాత ఆ టీని తీసుకోవాలి. మరలా వడగట్టగా మిగిలిన గ్రీన్ టీ ఆకులలో పావు లీటర్ నీటిని పోసి సాయంత్రం తీసుకోవాలి. ఆ నీటిని మరలా వేడి చేయనవసరం లేదు. షుగర్ లేనివారు తేనెను కలుపుకోవచ్చు.
Quercetin with bromelain, సాగేటి మరియు గ్రీన్ టీ ఈ మూడు కూడా భరించగలిగిన వారు ముందు జాగ్రత్త చర్యగా తీసుకోవచ్చు. Thank you.